Hello friends, welcome back to our channel. నా ఫస్ట్ వీడియోకు రెస్పాండ్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్న నా మొట్టమొదటి వంటకం టమోటో ఉడుకు ఊరగాయ. ఇది సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సినవి వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న టమోటోలు 1 కేజీ, ఆవాలు 3 టేబుల్ స్పూన్, మెంతులు 2 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, పోపు గింజలు, ఆయిల్, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి తగినన్ని. బాండి పెట్టుకొని హీట్ అయ్యాక ఆవాలు లో ఫ్లేమ్లో దోరగా వేయించి తీసుకొని మెంతులు కాస్త ఎర్రబడే వరకు వేయించాలి. చివరగా జీలకర్ర కూడా వేయించి పక్కకు తీసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి రంగు మారే వరకు బాగా వేయించి పక్కకు తీసుకోవాలి. ఈ ఎండుమిర్చి మన కారానికి తగినట్లుగా వేసుకోవాలి. అదే బాండిలో ఇంకాస్త ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేసి అవి బాగా వేగాక కరివేపాకు, ఇంగువ, తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసి అన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. దీనికి బాగా ఎర్రగా పండి పుల్లటి టమోటాలు అయితే బాగుంటాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఒకసారి బాగా మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకోవాలి. ఇంకా కాస్త మగ్గాలి. ఈలోపు వేయించి పెట్టుకున్నవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకొని పసుపు, తగినంత ఉప్పు, బెల్లము, మిక్సీ పట్టుకున్న పౌడరు వేసి అన్నీ ఒకసారి బాగా కలిసేటట్లుగా కలిపి మరి కాస్తసేపు మగ్గించుకోవాలి.
ఇలాగా బాగా అన్నీ దగ్గర పడి ఆయిల్ వేరవుతున్నప్పుడు కొత్తిమీర వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా టేస్టీగా ఉండే టమోటా ఉడుకు ఊరగాయ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.